హలో అందరికీ, sorakaya munagaku pachadi అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం తందూరి చికెన్కి, నార్మల్ చికెన్ స్నాక్స్కి green chutney చేస్తాం కదా, దానికి బదులు ఇది ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. దోశలకి బాగుంటుంది, అన్నంలో కూడా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ గుప్పెడు మునగాకు వాటర్లో మంచిగా త్రీ ఫోర్ టైమ్స్ తీసి వాష్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ సొరకాయ అలాగే పొట్టుతో బాగా మంచిగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు తీసుకోండి. మునగాకు గుప్పెడు లేతవి తీసుకున్నాం మేము, చెట్టు ఉందండి మాకు. సో ఫస్ట్ కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మిరపకాయలు, ఈ మిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి, చేస్తుంది కొంచెం క్వాంటిటీ. సో మిరపకాయలు వేగాక సొరకాయ, ఎల్లిపాయలు, సొరకాయల నుంచి వాటర్ వస్తుంటాయి కదా, ఆ వాటర్తో పాటు మంచిగా ఉడికించుకుందాం. సో సొరకాయ హాఫ్ కుక్ అయిపోయాక మునగాకు, అది లేతగా ఉన్నాయి కాబట్టి కాడలతో పాటు అలాగే వేసుకున్నాము. మంచిగా అవి కూడా ఫ్రై చేసుకున్నాం. ఆయిల్ అండ్ సొరకాయతో ఉన్న వాటర్తో అది మంచిగా కుక్ అయిపోతుంది. సో మధ్య మధ్యలో అలా కలిపేసుకుంటూ మంచిగా ఆయిల్ ఫ్రై చేసుకుందాం. సో ఆకు కూడా మంచిగా మెత్తబడిపోయింది. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర ఆకు వేసుకుందాం. కాడలు ఏమైనా ఉంటే వేసుకోండి, లేకపోతే కొత్తిమీర ఆకు కొంచెం వేసేసుకున్నాం మేము. నెక్స్ట్ కొంచెం కరివేపాకు లైట్గా ఒక రెబ్బ. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఆఫ్ చేసే ముందు కొంచెం జీలకర్ర వేసి ఆ వేడి మీద ఇట్లా కలిపేసుకొని ఆఫ్ చేసి పెట్టేసుకుందాం. ఈ మిక్చర్ అంతా కూల్ అయ్యాక కొంచెం దొడ్డుప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, కచ్చపచ్చగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. సో చూడ్డానికి ఇలా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Please subscribe.